ఈ అధికారం బాగానే ఉంది, పరిపాలన అనిపిస్తుంది, బాగుంది మాకు వరకే.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా?
అభివృద్ధి జరగకపోతే బాగలేదని అంటే అంటా ఉన్నా.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
మా ఇంట్లో మంచి జరిగింది.
ఏం జరిగిందన్నా?
మా భార్యకి వచ్చే పద్దెనిమిది వేలు వచ్చాయా, మా కొడుకులకు వచ్చాయా, చదువుకునే పిల్లకాయలకా, ఇంకొకరికి వచ్చే ఇంకొక మా మనడుకు వచ్చాయా? ఇంత అభివృద్ధి జరుగుతూ ఉంటే ఏం జరిగిందని అంటే ఏం చెప్తాం?
జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు నమ్మాలంటే ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు నమ్మాలి మేమంటే ఏం చెప్తారు?
ఎందుకు నమ్మేది? ఎన్ని కులం బలం కొంతమంది సాగ సంవత్సరంలో ఆరు కనీసం ఆరు నెలలు సాగుతున్నాడు. అది వరకే ముఖ్యమంత్రి సాకల.
మరి ఈసారి టీడీపీ జనసేన మేము చేస్తామని చెప్తున్నారు కదా.
ఆ వాళ్ళు ఎట్టి మాటలు చేస్తామంటారు. ఇప్పుడు మొన్న చేయకూడదా టీడీపీ? అంతకుముందు చేయకూడదా? పసుపు గుట్టలు వేసుకొని ఎగరతా ఉంటే మేము అప్పుడు చేయకూడదా? కనీసం నాయకుని కాడ పట్టుకోకుండా ఉన్నారు.
మరి మీ ఊర్లో సచివాలయం వ్యవస్థ పనిచేస్తుందా?
ఆ పని చేస్తుంది.
మీ ఇంట్లో మరి ఎవరికైనా పింఛను కానీ ఎవరికైనా వస్తున్నాయా పథకాలు ఏమైనా?
మా ఇంట్లో వస్తుండే.
ఎవరికి వస్తున్నాయి?
మా ఇంట్లో మా ఆడవాళ్ళకి వస్తుండే, మా పిల్లకాయలకు వస్తుండే.
ఏమొస్తుంది?
మా పిల్లకాయలకి పదిహేను వేలు వస్తున్నాయి.
ఏది అమ్మఒడా?
ఆ అమ్మఒడి. మా భార్యకి పద్దెనిమిది వేలు వచ్చినాయి.
మేము ఎలా ఉంది వాలంటరీ సంస్థ?
వాలంటీర్ సంస్థ సూపర్గా ఉంది. మా వాలంటీర్ సంస్థ అంటే సూపర్గా ఉంది. ఎందువల్ల ఆయన అంటే కళ్ళు లేని కాళ్ళు లేని వాళ్ళు కాడ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళే పోలేరు. ఇంటికి వచ్చి నిద్ర లేచాక తీసుకొచ్చి ఇచ్చిపోతున్నారు.
మరి టీడీపీ ప్రభుత్వంలో అలా ఇస్తున్నారా?
అలా ఆడిచ్చారు? ఇస్తే ఏమి ఇస్తే వాళ్ళు కలవరీతమా?
మరి మీకు ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎలా అనిపించింది జగన్ గారి ప్రభుత్వం?
యాభై ఎనిమిది నెలల్లో సూపర్గా చేశాడు జగన్ అన్న. ఊరు చేయలేట, ఏ ముఖ్యమంత్రి చేయలే, ఏ ప్రధానమంత్రి చేయలేట.
మరి మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలుస్తారంటారు?
ఏ ఎమ్మెల్యే మా నియోజకవర్గంలో మేకపాటి గౌతమ్ ఈయన విక్రమ్రెడ్డి గెలుస్తాడు.
ఏ పార్టీ అయినా?
వైసీపీ పక్క ఆయన.
ఈసారి మళ్ళీ సీఎం
ఆ సీఎం జగన్ అవుతాడు.
జగనన్న ప్రభుత్వంలో ఆడవాళ్ళకి ఏమైనా న్యాయం జరిగిందా?
జరిగింది,
ఏం జరిగిందమ్మా మహిళలకి?
అన్ని న్యాయం జరిగింది. హాస్పిటల్లో చూడడం కానీ, మామూలుగా అమ్మఒడి కానీ, ఇంకా మాకంటే రైతు భరోసా ఎన్ని పడవు, మాకు పొలాలు లేవు కాబట్టి. ఆసరా, చేయూత, సున్నా వడ్డీ డబ్బులు అన్ని మేము నాలుగు పూట్ల తింటున్నాం అంటే మూడు పూట్ల జగన్ వల్లే. మాకైతే ఆస్తులు ఏం లేవు, సెంటు భూమి కూడా లేదు మాకు. జగన్ వల్లే మేము బతుకుతున్నాం. ఎప్పుడు మా గవర్నమెంట్ సొమ్ము ఒక్క రూపాయి కూడా మేము తినలా. ఈ నాలుగేళ్ళు ఐదేళ్లలో తిన్నాం.
సంవత్సరానికి ఎంత వస్తున్నాయి మీ గవర్నమెంట్ తరపు నుంచి?
ఐడియా గుర్తులేదు కానీ వస్తున్నాయి. ఏదో మా ఖర్చులకి మేము మా ఇంట్లో ఉపయోగించుకోవడం, మాకు బాగా లేకపోయినా తినడం కానీ ఏదో మాకు సరిపోతుంది. మాకు మేము ఎస్టీలు.
మరి టీడీపీ ప్రభుత్వంలో బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది.
మరి టీడీపీ వాళ్ళు మాకు గెలిపించండి మేము కూడా ఇట్లా చేస్తామంటున్నారు.
ఏం నమ్మ నమ్మబుద్ధి కావట్లే, చెప్తుంటే ఏం నమ్మబుద్ధి కావట్లే, నమ్మేలాగా లేవు వాళ్ళు చెప్పేటి.
మీకు పిల్లలు ఉన్నారా?
ఆ, ఇద్దరు పాపలు.
ఏం చదువుతున్నారు?
ఓ పాప టెన్త్, ఒక పాప నైన్త్, ఓ పాప.
వాళ్ళకి అమ్మఒడి పడుతుందా?
ఉమ్, పడుతుంది. ఒక పాపకే పడుతుంది.
అంతకుముందు మనం స్కూల్లో చదివించాలంటే లక్షలు పెట్టి చదివించాలి. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వచ్చిందా?
ఆ, ప- బా- ఇంగ్లీష్ మీడియం.
ఏది గవర్నమెంట్ స్కూల్లోనే
ఆ, గౌ- ఇద్దరు ఒకే స్కూల్లో చదువుతున్నారు.
వ్యవస్థ బాగుందా?
ఆ, బాగుంది.
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా ఇదే ప్రభుత్వం?
ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నాం.
ఎవరు సీఎం?
జగన్.
ఎలా ఉంది ఇప్పుడు స్కూల్ వ్యవస్థ?
బాగుంది.
జగన్ గారి ప్రభుత్వంలో బాగుందా?
బాగుంది.
మీ స్కూళ్ళు బాగున్నాయా?
బాగుంది.
ఎలా ఉంది స్కూల్లో? అంటే అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో నాడు నేడు కింద ఏం చేయలేదు, ఇప్పుడు చేశారంటున్నారు, బాగుందా మరి?
బాగుంది.
మీకు కంటెంట్ ఏం కంటెంట్ ఇస్తున్నారు స్కూల్లో? బైజూస్ కంటెంట్ ఇస్తున్నాం అని చెప్పారు కదా, ఇస్తున్నారా?
ఇస్తుంది.
మీరు ఇప్పుడు టెన్త్ నైన్త్ వాళ్ళకైనా ట్యాబ్స్ ఇచ్చేది?
టెన్త్. నైన్త్ వాళ్ళకి.
మరి అమ్మఒడి పడుతుందా?
పడుతుంది.
ఎంత పడుతుంది?
Fifteen thousand.
Fifteen thousand. మరి భోజనం?
పెడుతున్నా.
భోజనం ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఏం పెడుతున్నారు భోజనాల్లో?
తెలియదు నేను.
తెలియకుండా ఎట్టుంటది? రోజు మీరు స్కూల్కి వెళ్తున్నారుగా.
వెళ్తున్నా. వైట్ రైస్, గుడ్డు రోజు ఎగ్గిస్తారు.
నీకు ఓటేస్తే ఫస్ట్ ఎవరికి వేస్తావు?
జగన్ మామకి.
Please subscribe dot news.